శ్రీహరి వేటకు పోయి రాగను చెలియ సత్యభామ, హేమ కవాటము బంధన చేసిన కథనం తెల్పగదే. ఈ వాదం సరగున వినుడి, సతతం వ్రతమాగ్రతుడై శ్రీహరిచ్చును సంపదలు. రమణీ సుగుణీ చరణి భామా వాకిలి తీయగదే వినయంబుతో వేడెదను. నీవెవ్వరు నీ నామం బెయ్యది ఎందుకొస్తివోయి, చోరుడవై నిశివేళలకొచ్చిన కారణమేదోయి, నీ నామం వేదోయి. రమణ సుగుణాచరణ సమయము కాదు పొరా, నీకిది సమయము కాదు పొరా. లేమ వినుముని సోముని దృంచి జలధిజొచ్చినానే, సోముని దృంచి వేదము బ్రహ్మకు తెచ్చి ఇచ్చినానే, నే మీనవతారుడనే. రమణీ సుగుణీ చరణి భామా వాకిలి తీయగదే వినయంబుతో వేడెదను. గండు మీనమయ్యున్నవారు మా ఇండ్ల కడకు రానేలా, భూమండలమున గల జలధి తీరమున నుండి బ్రతుకవోయి, ఇచటుండను తగదోయి. రమణ సుగుణ చరణ సమయము కాదు పొరా, నీకిది సమయము కాదు పొరా. కుందరదన సురవిందము కొరకై కొండ ఎత్తినానే, పొందుగ ఉదరము వీపున దాల్చుక కూర్మవతారుడనే. రమణీ సుగుణీ చరణి భామా వాకిలి తీయగదే వినయంబుతో వేడెదను.
కొండ ఎత్తినాననుచువాదండ మాటలేలా, భూమండలమున గల కొండల నడుమన నుండి బ్రతుకవోయి, ఇచటుండను తగదోయి. రమణ సుగుణ చరణ సమయము కాదు పొరా, నీకిది సమయము కాదు పొరా. హిరణ్యాక్షుని సంహర చేసి ఈ ధర పాలించి తినే, రమణిమణిరో పాతాళమునకేగిన ధనుజుని దృంచి తినే, నే వరహవతారుడనే రమణి సుగుణీ చరణి భామా వాకిలి తీయగదే. వరహంబైతే తరుణుల చెంతట పరిపరి విధముల పని ఏమి, తరము కాదు విపురాంతరములలో తిరుగకపోయి, నా ఎదుట నిల్వకోయి. రమణ సుగుణాచరణ సమయము కాదు పొరా, నీకిది సమయము కాదు పొరా. భామ బలిని మూడడుగుల భూమిని దానమడిగినానే, కోమలాంగిరో బ్రహ్మచారి వ్రతశీలుడనే, నేవటు వామనుడనేను. రమణీ సుగుణీ చరణీ భామ వాకిలి తీయగదే వినయంబుతో వేడెదను. బ్రహ్మచారి వ్రతశీలుడవైతే కన్యల ఎదుట పని ఏమి, బ్రహ్మనిష్టతో వ్రతములు సల్పుచు ఆశ్రమముకు పోవోయి. రమణ సుగుణాచరణ సమయము కాదు పొరా, నీకిది సమయము కాదు పొరా. బాలుని భక్తికి మెచ్చి స్తంభమందుద్భవించినానే, ఘోర హిరణ్యకశ్యపు దృంచి వనమాల ధరించి తినే, నే వనమృగరూపుడనే. రమణీ సుగుణీ చరణీ భామ వాకిలి తీయగదే వినయంబుతో వేడెదను. ఘోర రూప నృసింహవతారుడనని పలుమారులు పలికెదరు. తరుణీమణులు మేమీ నృసింహకృతిని సూచితే వెరచెదము. రమణ సుగుణ చరణ సమయము కాదు పొరా. పత్నియనగ వ్రతశీలుడనే తపసి వ్రతములు సల్పితినే. కుటిల రావణ కుంభకర్ణుని దృంచి కీర్తి వహించి తినే. నే సీతారామవతారుడనే. రమణీ సుగుణి చరణీ భామ వాకిలి తీయగదే వినయంబుతో వేడెదను. జటావల్కము దాల్చి కాయకసురులు తిని వనముల లోపల కుటిల రావణ సతి కోల్పోయిన్ అతి పరాక్రమశాలివి. రమణ సుగుణ చరణ సమయము కాదు పొరా, నీకిది సమయము కాదు పొరా. గొల్లల ఇండ్లలో పాలు వెన్నయు కొల్లగ ద్రావితినే. పల్లవాధరుల గూడు కరే పల్లెలో వెలసి తినే. నే గోపాల కృష్ణుడనే. రమణీ సుగుణి చరణీ సం వినయంబుతో వేడెదను. వేణుగానము చేయునప్పుడు బాలికలతో గూడి స్త్రీల చీరలు దోచుకపోయిన చోరుడవే నీవు. రమణ సుగుణాచరణ సమయము కాదు పొరా. భామ వినుము నీనశ్వంబెక్కి సుగుణములు ద్రౌవరహాల శేషాచలపతి పురమున వెలసిన పురంధర విఠలుడనే. ఇక భేదమెంచతగునా. రమణీ సుగుణి చరణీ భామ వాకిలి తీయగదే వినయంబుతో వేడెదను.
సత్యభామయే తలుపు తీసి ఇక రాగంతాళంబైతే పరిపరి విధముల ఉపచరించుచు హరిచరణములకు మ్రొక్కేను, నా నేరము రక్షింపుమనెను.